ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయనే నిర్లక్ష్యం వద్దంటున్నారు విశాఖపట్నం రేంజ్ డీఐజీ విశాల్ గున్ని ఈ నెల పదమూడున జరిగిన సార్వత్రిక ఎన్నికల తరువాత జరిగిన సంఘటనలు తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై విశాఖపట్నం రేంజ్ పరిధిలోని విజయనగరం శ్రీకాకుళం పార్వతీపురం మన్యం అనకాపల్లి అల్లూరి సీతారామరాజు జిల్లాల ఎస్పీలు మరియు ఇతర పోలీస్ అధికారులతో విశాఖ రేంజ్ డీఐజీ విశాల్ గున్ని విజయనగరం జిల్లా పోలీస్ కార్యాలయంలో మే పదహారున సమీక్షా సమావేశం మరియు జూమ్ మీటింగ్ నిర్వహించారు ఈ సందర్భంగా విశాఖపట్నం రేంజ్ డీఐజీ మాట్లాడుతూ గత రెండు మాసాలుగా రేంజ్ పరిధిలో పోలీసు అధికారులు సిబ్బంది చాలా కష్టపడి ప్రణాళికా బద్దంగా క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా పనిచేయటం వలన ఈ నెల పదమూడున జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో చిన్న చిన్న సంఘటనలు మినహా ఎన్నికలను ప్రశాంతంగా శాంతియుతంగా నిర్వహించుకోగలిగామని అందుకు కృషి చేసిన అధికారులను సిబ్బందిని ఆయన అభినందించారు మోస్ట్ ఇంపార్టెంట్లీ రాధిక ము దీపికా అండ్ రధిక అండ్ లీడర్షిప్ చాలా చక్కగా చేశారు దెన్సోట్ ఇట్ ఆన్ రికార్డ్ ఈ రాష్ట్రం అంతా ఈరోజు మనం చూసుకుంటే దేవుడు హార్డ్ వర్క్ వల్ల బికాస్ ఆఫ్ ద మెన్ ఎస్పెషలీ అవర్ పీసీస్ హోంగార్డ్స్ एसआईस एसआईस प्रति ओपर बड़ा ग्राउंड में ना पानी चेस करने के प्रति ओपर ऑफिसर्स ना हार्ड वर्क करना विदाउट एनी इंसिडेंट विदाउट एनी मेजर इंसिडेंट द इलेक्शंस हैव गोन पीसफुली इन अ वाइजर रेंज सो लेट अस हैव अ राउंड ऑफ ऑल द ऑफिसर्स स्ट्रांग रूम दगच 200 मीटर्स मॉर्निंग में चले यू शुड एंश्योर योर पैट्रोलिंग पार्टीज डोंट अलाउ क्राउड बिल्ड మీరు మార్నింగ్ నుంచి క్రౌడ్ బిల్డప్ అలౌ చేస్తే కంప్లీట్ రిజల్ట్స్ అయిన తర్వాత మళ్ళీ చాలా ఎక్కువ పెరుగుతుంది దెన్ అగైన్ అవతల వీరు ఉంటారు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇంకొక పార్టీ ఉంటారు సో అది ఫేస్ టు ఫేస్ వస్తారు సో ప్లీజ్ ఎన్షోర్ దట్ క్రౌడ్ బిల్డప్ డస్ నాట్ హ్యాపన్ హై రైస్ బిల్డింగ్స్ నా మేనేజ్ చేయడము స్పెషల్ పార్టీస్ తో చుట్టూ ప్యాటర్న్ తిట్టి క్రౌడ్ క్లియర్ చేయించుకోవడము

ओवर चेसे मुंड सो वाल मात्रम एक्सेक्ट का पार्किंग स्की मेकले वाले यकड़ चढ़ाई करा वाले लास्ट वेकल पॉइंट एकड़ टू पेट को वाले इवानी पुरे एसपीस तो डी डिटेल लास्ट माइनस डी डिटेल उसे प्लान करो इन केस सफरिंग इन्स तू बी टेकर फॉर प्रीवेंटिव कस्टडी वार उपर प्रीवेंटिव कस्टडी टीस करें से डी माइनस ट्वेंटी फोर डी माइनस आर ओ टीस कर वार उपर आईडेंटिफाई जेस्ट मोबिलेशन चेडा के उन्हें उसी रात रूप रहा यू शुड बी अंडर फोकस एंड शुड बी अंडर प्रिवेंटिव डिटेक्शन इफ यू फील दैट दे बी आउटसाइड विल हैम्पर द काउंटिंग प्रोसेस ये वाले चेस कोटे करेक्ट का कीप योर एसपी अपडेटेड कीप मी अपडेटेड डीएसपी लंदर तो मार्टर कोटे मी सीएसएसआई एंड ये लोकल मंडल स्थाई पूरा �